మన జీవిత కళ్యాలను సాయిబాబాకు అప్పగించిన తర్వాత మనము నిశ్చింతగా ఉండవచ్చు. బాబాగారే చెప్పారు, మీ భారాలన్నీ నాపైన పడవేయండి, నేను మోస్తాను అని. ఇంత అభయాన్ని ఇచ్చిన భగవంతుడు ఏ యుగంలో కూడా ఉండడు. మనకు ఏదైనా కష్టం రాగానే ఆ కష్టాన్ని baba పైన వేస్తూ ఉంటాం. చాలా సందర్భాలలో మన భారాలన్నీ ఆయన మోసి మనల్ని ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటారు. ఒక్కసారి మనం baba ను విశ్వసించిన తర్వాత, మన భారాలన్నీ తనపైన వేసిన తర్వాత మనం పూర్తిగా ఆయనకు బద్ధులమై ఉండాలి. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా మన పీడ దినాలన్నీ కూడా తొలగిపోయి మంచి రోజులు మనకు వస్తాయి. ఇది చాలామంది భక్తులకు అనుభవమే. సాయిబాబా మార్గంలో మనం baba దగ్గరకు వెళ్ళిన తర్వాత baba సాన్నిధ్యంలో ఉన్న తొలినాళ్లలో బాబాగారు మనపైన విశేష కరుణ చూపుతారు. తర్వాత మన కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మానుసారం వచ్చేటువంటి కష్టాలను మనం తట్టుకునే శక్తి కూడా ఆయనే ఇస్తారు. ఆ విధంగా కొన్ని సందర్భాలలో మనకు కొన్ని కష్టాలు, నిందలు, అపవాదులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అవి కుటుంబ పరంగా కావచ్చు, సమాజపరంగా కావచ్చు. అయితే వాటిని భరించే శక్తి ఆయనే ఇస్తూ ఆ సుడిగుండాల నుండి బయటపడేలాగా sai అభయహస్తమిచ్చి మనల్ని బయటకు లాగుతారు. చాలామందికి ఇటువంటి అనుభవాలు చాలా ఉండి ఉంటాయి. ఇటీవలి కాలంలో మేము స్వయంగా విన్న ఒక లీల ఇక్కడ చెబుతాము. ఆ లీలను అనుభవించిన వ్యక్తులు ధన్యులు. బాబాగారు ఎప్పటికైనా నన్ను గట్టెక్కిస్తారు అనే విశ్వాసంతో వారు ఎలా సహనంతో ఉండగలిగారు, దాని నుండి మనమేం నేర్చుకోవాలి అనే అంశాన్ని ఈ లీల ద్వారా మనం తెలుసుకుందాం. బీటెక్ పూర్తి చేసిన ఒక యువ ఇంజనీరు ఉద్యోగం కోసం దుబాయ్లో ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వారిది మామూలు సాధారణ కుటుంబం. దుబాయ్ వీసా పొందడానికి కొంత అప్పు చేసి ఆ వీసా పొందుతాడు. తర్వాత ఏజెంట్లు అక్కడికి వెళ్ళడానికి కన్సల్టెన్సీ వాళ్లకు కూడా డబ్బులు కట్టాల్సి ఉంటుంది.
ఊర్లో పొలం పైన అతని తండ్రిగారు అప్పు చేసి ఆ ఏర్పాటు చేస్తారు. అతను దుబాయ్కి వెళ్తాడు. ఆ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత అసలు విషయం తెలుస్తుంది. మామూలుగా ఇక్కడ ఉండే ఏజెంట్లంతా ఏం చెబుతారంటే, వర్క్ వీసా వచ్చినప్పుడు కంపెనీ అద్భుతంగా ఉంది, మీరు అక్కడ చేరితే చాలా ఎక్కువ సంపాదించగలుగుతారు అని చెప్పారు. ఆ మాటల మీద నమ్మకంతో ఈ యువ ఇంజనీరు దుబాయ్లో ఆ ఉద్యోగంలో చేరడానికి కావలసిన డబ్బు కట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది ఆ కంపెనీ పరిస్థితి అంతంత మాత్రమే. అక్కడ ఉన్న ఉద్యోగులందరూ నిరాశ నిస్పృహల్లో ఉంటారు. అక్కడ 45 రోజులకు ఒకసారి జీతం ఇస్తారు. కొన్ని సందర్భాల్లో 2 నెలలకు కూడా జీతం ఇవ్వరు. పరిస్థితి ఏమీ బాలేదు. అంతేకాకుండా కంపెనీలో ఉన్న ఉద్యోగులందరూ వేరువేరు దేశాల నుండి వచ్చినవారు. వాళ్ళెవరూ ఈ కొత్తగా వెళ్ళిన వ్యక్తితో మాట్లాడేవారు కాదు. కనీసం కలిసి భోజనం కూడా చేసేవారు కాదు. అతను తీవ్ర నిరాశకు గురవుతాడు. తర్వాత అక్కడ ఉండి చాలా ప్రయత్నాలు చేస్తాడు. మంచి కంపెనీలో చేరాలి, అక్కడే దుబాయ్లోనే స్థిరపడాలి అని. 6 నెలల తర్వాత ఆ కంపెనీ పూర్తిగా మూసివేస్తారు. మళ్ళీ భారతదేశానికి తిరిగి వస్తాడు. వచ్చిన తర్వాత పరిస్థితి ఎంత దారుణమంటే, అప్పటికి తన బీటెక్ చదువుకు తీసుకున్న ఎడ్యుకేషన్ లోన్, దుబాయ్ వెళ్ళడానికి చేసిన అప్పు తాలూకు వడ్డీలు అన్నీ కూడా మీద పడి చాలా బాధిస్తుంటాయి. ఒక సాధారణ కుటుంబం, ఇంట్లో తల్లిదండ్రులు మనశ్శాంతిగా లేని పరిస్థితి. విదేశానికి వెళ్ళి డబ్బు సంపాదిస్తాడనుకున్న కొడుకు మళ్ళీ స్వదేశానికి తిరిగి వచ్చాడు. ఆ అబ్బాయికి ఏం చెయ్యాలో తెలియక చెన్నై వెళ్ళి అక్కడ ఉంటూ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తాడు. ప్రతిరోజు చెన్నై మైలాపూర్లో ఉన్న సాయిబాబా మందిరానికి వెళ్ళి బాబాను వేడుకుంటూ ఉంటాడు. బాబా, ఎలాగైనా సరే మళ్ళీ నువ్వే ఉద్యోగం ఇప్పించాలి, ఎందుకంటే నా కుటుంబం చాలా ఇబ్బందుల్లో ఉంది. విద్య కోసం తీసుకున్న రుణం కట్టలేకపోతున్నాం. వీసా కోసం ఖర్చు పెట్టిన డబ్బు నయా పైసా వెనక్కి రాలేదు. ఒట్టి చేతులతో నేను దుబాయ్ నుండి తిరిగి వచ్చాను అని చెప్పి బాబాను ప్రాధేయపడుతూ ఉంటాడు. ఒక్కరోజు ఒక ఉద్యోగం కోసం ఆఫర్ వస్తుంది. ఆ ఉద్యోగం సేల్స్ ఎగ్జిక్యూటివ్ మార్కెటింగ్. ఇతనికి ఆ ఉద్యోగంలో చేరడానికి మనసొప్పదు. ఎందుకంటే ఇంజనీరింగ్ చదివిన ఇతను సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేయడం నామోషిగా ఫీల్ అవుతాడు.
బాబాగారి మీద ఉన్న నమ్మకంతో వచ్చే 8,000తో రోజువారీ ఖర్చులు గడుస్తాయి అనే ఉద్దేశంతో బాబాగారి దగ్గర చీటీ వేస్తాడు. 2 చీటీల్లో ఒకదానికి ఉద్యోగానికి వెళ్ళు, రెండోది వద్దు అని బాబాగారి దగ్గర చీటీ వేసి ఒకటి తీస్తే అందులో ఉద్యోగానికి వెళ్ళవద్దు అని వస్తుంది. baba మాటకు బద్ధుడై ఆ యువకుడు ఆ ఉద్యోగానికి వెళ్ళడు. అక్కడే ఉండి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత అతను ఒక సిటీ బస్సులో ప్రయాణిస్తూ ఉంటే ఆ బస్సులో బాబాగారి పటం ఉంటుంది. అప్పటికే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ తిరుగుతూ ఉంటాడు. ఆ బస్సులో baba ఫోటో చూసి చాలా ఆర్తిగా అడుగుతాడు. ఆల్రెడీ ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తున్నాడు. అక్కడ కూడా ఏం ప్రయోజనం లేదు. చేసేది లేక బస్సులో పటంలో ఉన్న baba ను ఆర్తిగా అడుగుతూ ఉంటాడు. baba, నాకొక చిన్న మంచి ఉద్యోగం ఇప్పించవచ్చు కదా, ఎప్పుడు నాకు ఈ కష్టాలు తీరుతాయి అని అడుగుతాడు. మనసులో baba ను ఆ విధంగా అడగగానే వెనక నుంచి ఏదో శబ్ద తరంగిణి మే అనే మాట వినిపిస్తుంది. ఖచ్చితంగా baba చెప్పారు, మే నెలలో ఉద్యోగం వస్తుంది అనే దృఢ విశ్వాసం ఏర్పడుతుంది. అనుకోకుండా అతనికి మే మొదటి వారంలో దుబాయ్ నుండి ఒక మిత్రుని వద్ద నుండి ఫోన్ కాల్ వస్తుంది. ఇక్కడి పరిస్థితులన్నీ చక్కబడ్డాయి, నువ్వు మళ్ళీ వచ్చి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే నీకు ఉన్న అర్హతకు అనుభవానికి తగిన ఉద్యోగం ఇక్కడ దొరుకుతుంది అని మిత్రుడు చెబుతాడు. మళ్ళీ ప్రయత్నం చేద్దాం, బాబాగారు కూడా మే నెల అని చెప్పారు కదా అని ప్రయాణానికి సిద్ధమవుతాడు. అయితే టూరిస్టు వీసా పైన ఉద్యోగ ప్రయత్నం కోసం అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది. టూరిస్టు వీసా గడువు 3 నెలలు ఉంటుంది. సరే అని ఆ వీసా కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ టికెటు ఇతర ఖర్చులకు 50,000 అవసరం. చేసేది లేక తండ్రి బండి అమ్మి ఆ యువకుడు మళ్ళీ దుబాయ్కి పయనమవుతాడు. అక్కడికి వెళ్ళి మే నుంచి 20 రోజుల పాటు విస్తృతంగా ఉద్యోగం కోసం దుబాయ్లో తెలిసిన అన్ని చోట్లకు తిరుగుతూ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తెలిసిన కంపెనీలన్నింటిలో తన రెజ్యూమే ఇచ్చి ఎప్పుడెప్పుడు పిలుపు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు.
సరిగ్గా మే 26, 27వ తేదీల్లో అతని డబ్బంతా అయిపోతుంది. 5 రోజులకు తప్ప అక్కడ గడవడానికి, తినడానికి ఇబ్బందే. ఏది ఏమైనా బాబాగారు చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది అనే విశ్వాసంతో ప్రయత్నాలు మాత్రం చేస్తూనే ఉంటాడు. సరిగ్గా మే 30వ తేదీ భారతదేశానికి చెందిన కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్తాడు. తనను ఇంటర్వ్యూ చేసే ప్రాజెక్ట్ మేనేజర్ కూడా భారతీయుడే. ఆ ఇంటర్వ్యూ జరిగే గదిలోకి అడుగు పెట్టేసరికి ప్రాజెక్ట్ మేనేజర్ టేబుల్ పైన చిన్న baba పటం పెట్టి ఉంటుంది. అప్పుడు మనసులో అనుకుంటాడు, ఖచ్చితంగా నాకు ఇక్కడ ఉద్యోగం దొరుకుతుంది అని. అతని సర్టిఫికెట్లు అవి చూసిన తర్వాత తెల్లవారి ఫోన్ చేసి మే 31న నీకు ఉద్యోగం కన్ఫామ్ అయింది, వచ్చి జాయిన్ అవ్వమని చెబుతారు. 5,000 ధరమ్స్ని నీకు జీతంగా ఇవ్వడం జరుగుతుందని చెబుతారు. ఆ యువకుడు ఎంతో సంతోషపడతాడు. baba మీద నమ్మకంతో, విశ్వాసంతో దాదాపు సంవత్సరంన్నర పాటు ఓపిక పట్టాడు. అతను సంతోషంతో కూడిన ఓర్మితో ఉన్నాడు. ఓర్పు అంటే బాధతో ఓర్చుకోవడం కాదు, సంతోషంతో కూడిన ఓర్పునే బాబాగారు కోరుకునేది. సరిగ్గా ఆ యువకుడు అదే ఓర్పుతో ఉన్నాడు. ఉద్యోగం పొందాడు. మామూలుగా ఆ యువకుడి స్థానంలో ఉన్న ఇంకెవరైనా చెన్నైలో దొరికిన విధంగా 8,000 రూపాయల ఉద్యోగం దొరికితే అప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా అందులో జాయిన్ అవుతారు. చేరాలా వద్దా అన్న నిర్ణయం బాబాకు వదిలేశాడు కాబట్టి 8,000 స్థానంలో 10 రెట్ల విలువైన 80,000 వచ్చేటువంటి ఉద్యోగాన్ని బాబాగారు ఇప్పించారు. ఇంకొక విశేషం ఏమిటంటే, తను ఎప్పుడైతే అక్కడ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నాడో అదే సమయంలో అతని తల్లిగారు ఇంట్లో బాబాగారి చరిత్ర పారాయణ చేస్తూ ఉన్నారు. ఏ సమయంలో ఏది ఇవ్వాలో బాబాకు బాగా తెలుసు. ఏది ఎప్పుడు అందుకునే అర్హత మనకు ఉందో అది బాబాగారికి మాత్రమే తెలుసు. అందుకని మనం baba పైన పూర్తిగా మన భారాన్ని వేస్తే ఆయన మన జీవితాన్ని ఏ విధంగా నడిపించాలో వారు చాలా ప్రశాంతంగా మన జీవితాన్ని ముందుకు నడిపిస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ అనుభవం ఉండి ఉండాలి. ఒక్కసారి మనం బాబాను విశ్వసించిన తర్వాత ఇది మనకు జరగదు అనేది ఏదీ ఉండదు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ లీలలో ఆ యువకుడికి 8,000 రూపాయల ఉద్యోగం వస్తే చేరి ఉండవచ్చు. చేరి ఉంటే తన ప్రతిభ పట్ల, తన పట్ల తనకు విశ్వాసం పోయేది.
మనలో చాలామంది ఓర్చుకోలేక కాంప్రమైజ్ అయిపోతారు. కానీ baba మార్గంలో ఆయన మనలో స్థైర్యాన్ని నింపే వ్యక్తిత్వ వికాస నిపుణుడు. baba గారు చెప్పేది, నిన్ను నువ్వు నమ్ముకో, నీలో ఉన్న దైవాన్ని నమ్ముకో అని అర్థం చేసుకోవాలి. సచ్చరితలో మనం ఒక కథ తీసుకుంటే సావిత్రిబాయి రఘునాథ్ టెండూల్కర్ కుటుంబం baba కు అత్యంత విశ్వాసపాత్రులు. baba అంటే ఎనలేని భక్తి, ప్రేమ. అటువంటి వారి కొడుకు జ్యోతిష్యుల మాటలతో తాను ఆత్మస్థైర్యాన్ని కోల్పోతాడు. ఎందుకు ఆత్మస్థైర్యాన్ని కోల్పోతాడు అంటే, మీ కుమారుడు ఈ సంవత్సరం అసలు పాసవడు, పరీక్షకు కూర్చోకపోవడం మంచిది అని జ్యోతిష్యులు చెబుతారు. బాబు టెండూల్కర్ అదేవిధంగా ట్యూన్ అయిపోతాడు. ఎందుకంటే జ్యోతిష్యులు చెప్పారు. జ్యోతిష్యులంటే మహాపండితులు, జన్మకుండలు వేస్తారు. అదేవిధంగా గ్రహచారాలు, నక్షత్రాలను బట్టి మన జాతకం చెబుతారు. కనుక ఈ సంవత్సరం నేను చదివినా వృధా, నేను పాస్ కాను అనుకుంటాడు బాబు టెండూల్కర్. కానీ సావిత్రిబాయి టెండూల్కర్కు ఎక్కడో ఒక నమ్మకం, జ్యోతిష్యులకు చూపెట్టాము కానీ baba ను అడగలేదు అని సరాసరి షిరిడీకి వెళ్ళి baba ను అడుగుతుంది. baba, ఈసారి బాబు టెండూల్కర్ వైద్య పరీక్ష కూర్చోవాలి అనుకుంటున్నాడు. జ్యోతిష్యులందరూ ఈ సంవత్సరం కాదు అంటున్నారు, బాబు జాతకం బాగా లేదంటున్నారు అంటే baba ఒకటే మాట చెబుతారు. మొదట ఈ జ్యోతిష్యాలు వీటన్నింటినీ వదిలేసి తనపైన తను నమ్మకం పెంచుకుని తన ప్రయత్నం చెయ్యమని చెప్పు, మిగిలిందంతా దేవుడు చూసుకుంటాడు అంటాడు. సావిత్రిబాయి తెండూల్కర్ సమాధాన పడుతుంది. కానీ కొడుకు సమాధాన పడ్డు. baba వాక్కు ముందు ఈ జ్యోతిష్యాలు గ్రహచారాలు ఏమీ పనిచేయవు కాబట్టి నువ్వు నీ ప్రయత్నాన్ని చెయ్యి బాబు అని తన కుమారుడికి చెబుతుంది. సరే అని చెప్పి ఆ సంవత్సరం బాబు తెండూల్కర్ రాత పరీక్ష పూర్తి చేస్తాడు. చేసిన తర్వాత ఫలితాలు వస్తాయి. వాటి గురించి బాబు తెండూల్కర్ అసలు పట్టించుకోడు. ఎందుకంటే బాబు తెండూల్కర్ ఇంకా కూడా జ్యోతిష్యుల మాట నిజమవుతుందని మనసులో అనుకుంటూనే ఉంటాడు. విచిత్రం ఏమిటంటే బాబు తెండూల్కర్ తను రాసిన రాత పరీక్షలో ఉత్తీర్ణుడవుతాడు. ఇంకా మౌఖిక పరీక్షలో ఉత్తీర్ణుడు కావాలి కదా, అది అయినప్పుడు చూద్దాంలే అనుకుంటాడు. తర్వాత మౌఖిక పరీక్షకు హాజరవుతాడు.
బాబుకు పాస్ అవుతానన్న నమ్మకం మాత్రం ఉండదు. స్నేహితులు వచ్చి చెబుతారు, మౌఖిక పరీక్షలో కూడా నువ్వు ఉత్తీర్ణుడయ్యావు, నువ్వు వైద్య విద్యలో చేరేటువంటి ఉత్తీర్ణతను సాధించావు అంటారు. ఎవరో చెప్పారని మన గ్రహస్థితి బాలేదనో ఇంకోటనో మనం చేసే ప్రయత్నాన్ని ఆపితే దానికి ఎవరూ ఏమీ చెయ్యలేరు. భగవంతుడు కూడా మనల్ని రక్షించలేడు. మనం చేసే ప్రయత్నంలో మనపైన మనకు నమ్మకం ఉండాలి. మనల్ని మనం నమ్ముకోవడమే ఉత్తమమైన మార్గమని baba అనేక సందర్భాలలో చెప్పడం జరిగింది. baba సర్వము ఇస్తారు.